పిలుచుకో రా అగ్గిపిడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే చాలా బాగున్నాం.
పెద్దమ్మని పిలుచుపో, మళ్ళా పోసుకున్నా.
ఈరోజు మా పండుగాడి బర్త్డే అన్నమాట.
పెద్దమ్మని పిలుచుపో.
అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. ఆ నాది బర్త్డే. హాయ్. బర్త్డే రోజు మార్నింగ్ అనమాట. కొద్దిగా నిలబెట్టేసి అట్ట ఫోటోలు తీసామంటే మనవాడు కొంచెం బాగానే సపోర్ట్ చేశాడులేండి. ఆమె హెల్త్ బాగాలేదు, జ్వరము, ఒక పక్క దగ్గు, జలుబు, తలస్నానం చేపియద్దని చెప్పినారు, అందుకే చేపిలా. చాక్లెట్ ఇనానా అంటే ఇచ్చినాడు. ఆ డ్రెస్ బాగుంది కదా, బాగా సెట్ అయింది కదా మా వాడికి. మా ఇంటి దగ్గరే బయట ఇది. ఇలా పొద్దున్నే ఇంకా ఫోటోలు వీడియోలు మొదలు పెట్టేసినాం అనమాట. ఇంకా నైట్ కేక్ కట్ చేసినాము. ఇంకా మా వాడిని మేము ఇక్కడ విలేజ్ కదా, ఊర్లో ఇంటింటికి వెళ్ళి చాక్లెట్ ఇచ్చేస్తాడనమాట. అందుకని నా బర్త్డే కల్లా మా వాడు నడుస్తాడా అని అనుకోలే, కానీ బాగా నాలుగు అడుగులు అయితే వదిలేసే. ఇప్పుడు అది పట్టుకుంటే ఆ పిల్ల నడుస్తున్నాడు, కానీ వాడు మామూలుగా కూడా నడుస్తాడు. అయితే నాలుగు అడుగులు వేసేది మళ్ళీ జోగాడుతూ పోతాడు. ఇంకా బట్టలు మాసిపోతాయి, మట్టి చూడండి ఎట్టుందాడ. మేకలకు కూడా చాక్లెట్ ఇవ్వాలంట వాడు. మా మేకలు కట్టేసింది దాని దగ్గర పోతున్నాడు. ఇంకా వాళ్ళ అబ్బాయికి చాక్లెట్ ఇవ్వరా అని చెప్పినాం, ముందే ఇచ్చేసినారంట. ఇంకా మళ్ళీ పోయింటే వాళ్ళ దగ్గర కొంతసేపు కూర్చున్నాం. మళ్ళీ సైకిల్ కావాలంట. ఇంకా నేను కూడా అందుకే చెప్పిన, సైకిల్లో అయితే బాగా కూర్చుంటాడు, కంఫర్ట్గా ఉంటుంది. సుహానా చాక్లెట్లు ఇచ్చి రాకుంటే ఎట్టా వాళ్ళక్క బడికి పోలే, ఏదో కడుపు నొస్తుందనో ఏదో బడికి పోలే, ఆమె కూడా రెడీ కాలే, ఇంక అట్టే ఉంది. ఇంకా అలాగా ఇద్దరు కలిసి పోయి చాక్లెట్లు పంచేసినారు. అంటే ఆ రోజు లేట్ అయిపోయిందిలే. ఇంకా మావాడు పెద్దోడు స్కూల్కి పోవాలి కదా, ఏడున్నర ఎనిమిది దాకా నేను బిజీనే. తర్వాత నీళ్ళు పోసేంత పది అయింది, ఎవరు లేరు, ఉండే వాళ్ళకి ఇచ్చేసినాం. ఇదే కానీ మా వాడు బండి అంటే ఏమనుకున్నారు, మా బండిని అసలు ఎంత బాగా వాడతాడంటే వీడే అనమాట. ఈ సైకిల్ వీడి కోసమే తయారైంది స్పెషల్గా అనిపిస్తుంది, అంత బాగా సెట్ అయింది వీనికి, భలే ఉపయోగిస్తాడనమాట. చీటి మాటికి దాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకా నైట్ అయితే ఇంకా అదే సెవెన్ థర్టీ అట్ట వాళ్ళ నా పెద్దనాన్న కోసం అయ్యి ఉన్నాము. ఇంకా రాలా, వాళ్ళ పెద్దనాన్న వస్తే కట్ చేద్దామని చెప్పేసి మేమేమో కేకు అన్నీ తెచ్చిపెట్టినాడు వీళ్ళ నాన్న. ఇంకా సాజిద్ కూడా స్కూల్ నుంచి వచ్చేసినాడు. వాళ్ళ అన్న వాళ్ళ అక్కోళ్ళు అందరూ బర్త్డే బాయ్ చూడండి, మళ్ళీ రెడీ చేయాలా, స్నానం ఏమో చేపించినా కానీ బట్టలు మళ్ళీ మాసిపోతాయిలే, నైట్ వేరే డ్రెస్సులేండి. మా వాడికి ఏందనుకున్నారు, బూట్లు తెచ్చిన మూడు జతలు డ్రెస్సులు అనమాట. ఇంకొకటి కోటు మోడల్ ఉంది, అది వేయనేలే, పండక్కేస్తాం. ఇంకా వీళ్ళైతే అన్న వాళ్ళు అక్కగారు చాలా మంది ఉండరు కదా, మా సాజీ సాహిల్ గానికి చిన్నోడు కాబట్టి ఇంకా మిగతా వాళ్ళందరూ బాగా అన్నీ డెకరేషన్ చేస్తున్నారు. కేక్ చూసారు కదా, పైనాపిల్ ఫ్లేవర్ తెప్పించిన. ఇంకా హ్యాపీ బర్త్డే అనేసి డెకరేషన్ కిట్ వచ్చేసి సార్ నాదే కోసం తెప్పించినాం, కానీ ఆ రోజు లేట్గా వచ్చిందనమాట డెలివరీ. తర్వాత ఎట్లాగ వీని బర్త్డే ఉంది కదా అనేసి అలాగే ఉంచాము. ఇంకా బెలూన్స్ అయితే సగం మా వాడే పగలగొట్టేసాడులేండి, దండిగానే ఉన్నాయి.
ఈ డ్రెస్ కూడా మ్యాక్స్లోనే తెచ్చినాము. అంతా వచ్చి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అనమాట. ప్యాంట్ ఐదు వందలు, షర్టు నాలుగు వందలేమో. అదే టీ షర్ట్ కాబట్టి బాగుంది. ఇంకా నిలబెట్టి తీసినాం ఫోటోలు, కూర్చోబెట్టి. మన వాడు పెద్ద అల్లరి చేస్తున్నాడులేండి వీడు. ఇంకా మొత్తానికైతే ఇంకా వాళ్ళ నాన్నను కూడా పిలుచుకొని వచ్చేసినాం, ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా కేక్ అయితే వాళ్ళ అన్న అన్నయ్య కొవ్వొత్తులు అయితే వెలిగించినాడు. వన్ అని రాసినాం కానీ ఆ వెలుతురులో ఏడ కనిపిస్తుంది, కనిపించలే. సాహిల్ గాడైతే ఒకసారి ఏదైనా చెప్పినామంటే అబ్బా కేటుగా ఇమిటేట్ చేస్తాడనమాట. చూడు ఆపైందని మళ్ళీ వాళ్ళ నాన్న తిట్టు చూస్తున్నాడు. అందరు చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే చెప్పినాము. ఇంకా ఏందో చేస్తున్నారు వీళ్ళు, నాకు ఏమైందో అర్థం కాలే మా వాడికి కూడా. ఇంకా మొత్తానికైతే కేక్ కటింగ్ అయితే చేసినాం. అబ్బా చేసింటే వాడికి అయితే అది ముందు ఎప్పుడెప్పుడు తినాలా అని, వాడికి ఎక్కువ తీపి అంటే ఇష్టం అనమాట. తీపి మనిషి అనమాట వీడు, స్వీట్ కావాలి అందుకని అది ఎప్పుడు ఆ అని పెట్టుకొని నోరు అందరు కేకులు పెడతా అంటే ముందుగానే తినేసాడు. ముందుగానే జలుబు దగ్గుందని మేము ఆలోచిస్తే కొంచెం కొంచెం పెడితే వాళ్ళన్నా వినకుండా ఏం కాదులే పిన్ని ఒక్కరోజు అంటాడు. క్రీమ్ పెట్టాకరా అంటే క్రీమే పెట్టినాడు వాడు. అది కట్ చేసి ఇస్తున్నాడు అందరికీ పెట్టు అనేసి. చూడు నోరు తెరుస్తున్నాడు, వాడికి ఇష్టం కాబట్టి. అంటే రోజు ఏం తేం కానీ అంటే స్వీట్ అంటే ఏంటన్నా జిలేబా బాదుషాన బిస్కెట్లో తింటాడు అంతే. కేక్ జంక్ ఫుడ్ కదా చాలా తక్కువలేండి తెచ్చేది. కానీ ఇంకా ఇప్పుడైతే మాత్రం తింటున్నాడు. ఇంత చెప్తాను అవేక వాడేడి పెద్దోడు అని అనుకుంటారు. ఆడు సాజిద్ గాడు కావాలనే ఇంకా పెద్ద గోల చేసినాడు. రామంటే రా నేను నీళ్ళు పోసుకొని పోవాలా అని చెప్పినాడు. వచ్చిన పని నేను చెప్తాను స్నానం చేయపోరా కేక్ కట్ చేస్తాము అబ్బి పక్కన కూర్చొని ఫోటో తీసుకుందాం అంటే విననే వినాలా. అప్పుడు వచ్చి పోతా అంటే నేను రావాలంటే నేను రేపు స్కూల్కి పోను, నువ్వు ప నువ్వు ఒప్పుకుంటే నేను వచ్చి అబ్బి కేక్ తినిపించా అంటాడు. వాని పంతాన్ని నెగ్గించుకుంటాడు. మరి పోనీలే పాపం మళ్ళీ అనేసి ఇంకా వద్దులేరా పోకుండా మళ్ళీరా అబ్బికాడ కేక్ అన్నా పెడతారా అంటే చూడండి ఒక వల్ల గోల గోల ఏడ్చినాడు. అందరు అరిచినా కానీ వినిపించుకోలే. అలగడం అయితే ఉంది, భలే అలుగుతా అంటాడు. నాకు భలే కోపం వస్తుంది అలిగితే కానీ. ఏదైనా ఉంటే చెప్పాలా గమ్మున ఉంటే అట్లే అని అంటే ఎట్టని ఏడుస్తా అంటే దేనికనే అర్థం కాదు. మొత్తానికైతే ఇంకా పిలుచుకొని వచ్చిన. అందుకే నేను లేను. నాకెందుకో ఎంత చేసినా కానీ వాడి మీదే ఎక్కువ, వాడికి అట్లుందేనో ఏమో కానీ భలే ఫీల్ అయిపోతాను నేను. వాడిని ఎవరన్నా ఏదన్నా అంటే వాడు కూడా అంతే, నన్ను ఏదన్నా ఎవరన్నా అంటే భలే ఫీల్ అయిపోతాడు. చూడండి ఎంత రిక్వెస్ట్ చేస్తానో రమ్మని, వాళ్ళ నాన్న అయితే వదిలే రాకుండా వాళ్ళే అని చెప్తున్నాడు. నేను మాత్రం బతిమాలు తొడుకొని వచ్చి కూర్చోబెట్టిన. ఇంకా అయిన తర్వాత తినిపిరా అంటే మళ్ళీ కొద్దిసేపటికి మూడ్ చేంజ్ అయింది. అంటే వద్దని చెప్పినా కదా స్కూల్కి, ఎలాగలాగా ఒక రోజు వేస్ట్ అని వాడి బాధ. అంటే స్కూల్కి పోవడానికి ఇష్టమే కానీ వాడికి పాపం ఇది మాకు విలేజ్ కాబట్టి పొద్దుటూరు పోవాలి స్కూల్కి. పాపం పొద్దున్నే ఆరుకే లేసి రెడీ కావాలి, ఏడు ఇరవైకి వస్తుంది, ఏడు నలభైకి వస్తుంది వ్యాను. అంత పొద్దున్నే అంటే కష్టం కదా. మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఐదు ముక్కాలు ఆరు అయిపోతుంది ఇంటికి వచ్చేలాగే. ఇంటికి వచ్చేసరికి మబ్బు అయిపోయింది చూడు, నేను ఆడుకొని కూడా ఆడుకోలే అని అంటా అంటాడు వాడు ఒక్కొక్క రోజు.
అది వాని బాధ. ఇంకా గోల గోల మరుసటి రోజంతా వాళ్ళ తమ్ముడు వాడు ఇండ్లు పీకి పందిరేసినారులేండి. సెలవుల్లో అయితే తలకాయ పట్ట కట్టింది అనుకోండి నాకైతే వీళ్ళు చేసే అల్లరి. ఎప్పుడు మోకాలు మోచేయి దోకించుకొని ఇంకా మోకాలుకి దెబ్బ ఉంది మానలే. ఇంకా ఇంకా తెచ్చి ఇంకా వాడిని ఇప్పటికి కూడా ఆయిల్మెంట్లు అయ్యి పూచానామన్నమాట. ఓ చోట పోయింది. మళ్ళీ నేను ఒక్కరోజు ఇంటికి అన్నాడు, మరుసటి రోజు మళ్ళీ దానికి ఇంకొకరు అంత ఎగస్ట్రా చేసుకొని వచ్చినాడు. ఎన్ని దెబ్బలు సెలవులన్నీ సెలవుల్లో అయితే. అందుకని ఒకసారి ఇంకా చాలా కొట్లాటలు కూడా తెచ్చాడు మా వాడు. ఎందుకంటే ఒకసారి ఇంక ఊరికి వెళ్ళిపోయినాం మా అక్కోళ్ళ ఊరికి, అలాగనమాట. అలా చేస్తా ఉంటాడు. వేరే పిల్లల్ని కూడా ఏడిపించాడు వీడు ఎత్తినా కొడుకు. ఇంకా మొత్తానికైతే ఇంకా అన్న తమ్ముడు అనమాట. ఇంకా బాగా కూర్చొని సెటిల్ అయిపోయినారు. ఇంకా కేక్ అందరికి వచ్చిన వాళ్ళకి ఇచ్చిన అప్పుడే అయిపోయింది వీడియో అనుకోమాకండి. ఇదిగోండి ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు పెద్దనాన్నగా అదే మా మా ఆయన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ ముగ్గురికి ముగ్గురు వచ్చినారు. ఆడపిల్లలు కూడా మాకు ముగ్గురు కదా, ముగ్గురు ఆడబిడ్డలు, వాళ్ళకి కూడా నలుగురు బదులు వచ్చినారు మా ఇంట్లోకి. మొత్తం ఏడు మంది పిల్లోళ్ళు ఉన్నారు. వాళ్ళ అబ్బా కూడా వాళ్ళ అబ్బానే కదా ఫస్ట్ నడిపించేది నేర్పించింది. ఎప్పుడు నడుసా ఇంకా కూర్చుంటావా, ఇంకా నిలబడుకుంటావా, ఇంకా నడు జోగేస్తావా నడుసు అని పట్టుకొని ఎప్పుడు నడిపిస్తా అంటాడు. ఇంకా వాళ్ళ అక్కోళ్ళు అయితే చెప్పనాకల్లే భలే ప్రేమ అనమాట. ఇంకా ఎప్పుడు వాడు నా కాడికన్నా వాళ్ళ దగ్గరే ఎక్కువ ఉంటాడు. నిద్రపోవడం కూడా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే వేస్తాను. ఈ మధ్య మిషన్ కుట్టుకుంటే చాలా శబ్దం వచ్చి లేసనాడు అని చెప్పేసి ఇంకా మార్నింగ్ పదికి అట్లా వాళ్ళందరూ పోయినాక నిద్రపించేది అక్కడనే. మళ్ళీ లేచిన తర్వాత తీసుకొచ్చి అన్నం తినిపించి ఏదైనా చేసినది ఇంకా ఆడిపించుకుంటా అంట. మళ్ళీ మూడుకు మళ్ళీ అక్కడనే పనబెట్టేది. మొత్తానికైతే కేక్ కటింగ్ ఇలాగా జరిగిపోయింది. ఇంక అందరికీ కేకులు తలా ఇంత పంచాలి కదా అని చెప్పేసి పంచడానికి అందరికి కట్ చేసి ఇస్తాను. అదిగోండి ఇంకా వాళ్ళ ముద్దుల కొడుకు కోసం వచ్చినాడు వాళ్ళ పెద్దనాన్న. ఇంకా మా వాడైతే చిన్నోడు, వాళ్ళ పెద్దనాన్న రే పులి అని వాళ్ళ ఇంట్లోంచి పిలిచినా కానీ సర్రయ్యన పోతాడు, కింద పడేది తెలియదు మింద పడేది తెలియదు. మొన్న అయితే తాపర్లో కింద పడినాడు. ఇంకా భలే బాధేసింది, నువ్వు రాకుండానే పిలిచావు మామ అని చెప్పి అరుస్తా నేను. ఇంతకీ ఇంకోటి స్పెషల్ అని చెప్పినా కదా, ఇదనమాట. వాళ్ళ పెద్దనాయన వాళ్ళ పులి అంట చూడండి, కేక్ మీద కూడా సాహిల్ పులి అని రాపించినాడు. మా పులికి మేము కూడా కేక్ తెచ్చాం, మా ఇంట్లో వచ్చది పులి కేకు అని చెప్పి వాళ్ళు వాడు చూడండి వాళ్ళ పెద్దనాన్న ఇచ్చిపెట్టాడు. వస్తే బండిలో తిప్పుతాడని ఎత్తుకొని తొక్కుతా అంటాడు, మింద కడుపు మీద పడి తొక్కి తొక్కి పెడతా అంటాడు, వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు వాడు. అందుకని ఏందేందో చెప్తున్నాడు. ఇంకా ఇంకొక పెద్దనాన్న కువైట్లో ఉన్నాడు కదా, సైకిల్ తీపించినాడు కదా, ఫోన్లో చూడు వాళ్ళ పెద్దనాన్నకి ఏందో చెప్తున్నాడు అలాగనమాట. ఇంకా ఎవరు పగ ఏదన్నా గొడవలు వచ్చినప్పుడు ఏదన్నా ఏమన్నా అనుకోండి, ఆ రోజుసేపే మళ్ళీ మళ్ళీ పిలుస్తాడు మా మామూలు వచ్చి, మళ్ళీ కొట్లాడినా కానీ మళ్ళీ పిలుస్తాడు అనమాట. వాళ్ళు పెద్దోళ్ళు కదా, నేనే కొంచెం మాట్లాడను, మా అక్క అయినా కానీ మళ్ళీ వచ్చి మళ్ళీ పిలుస్తారు అలాగనమాట.
ఇంకా ఒకవేళ ఏదైనా గొడవ పడినా నేను కూడా ఉండలేనులేండి, మళ్ళీ రోజుసేపటికే పోయి పిలుచాను అనమాట. మర్చిపోయిన బంధువులందరూ ఎలాగా ఉండారండి. వీడియో చూసే వాళ్ళల్లో మా చుట్టాలు ఖచ్చితంగా ఉంటారు. మా వాళ్ళు అసలు వీడియో చూడరేమో, సపోర్ట్ చేయరేమో అనుకునే కొంతమంది అయితే చెప్తా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అసలు. అంటే కొంతమంది ఎవరు చూస్తారు బా మనవి అంతగా అనుకునే నేను. ఒక్కొక్కరైతే చెప్తే బాగా మాట్లాడతావు, బాగా చెప్తున్నావు అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ thanks అండి. ఇది మా బావ వాళ్ళ ఇంట్లో. ఇంకా మా అక్క వచ్చి కేక్ కట్ చేసింది కదా, అదే మా వాడు కేక్ కట్ చేసే దానికి అన్నీ పెడుతున్నారు. అవి వెలిగిలేదని చెప్పేసి సరిగా వెలిగించినారు. ఇంకా మనవాడికి ఇంకా ముందే ఒకసారి ఇందాక చూసినాడు కదా, ఈసారి మాత్రం వాడే ఉఫ్ అంటున్నాడు. ఊపేది మాత్రం అన్నం తినిపించేటప్పుడు కూడా ఉఫ్ అంటాడు, వద్దంటే కానీ ఉఫ్ అని అంతా ఊసేస్తాడు. లేని పోని పని పెడతాడు అనుకోండి. చాలా తెలివ సాహిల్ గాడైతే. అలాగా అల్లరి పిల్లోడు, పెద్ద అయితే ఎట్టుంటాడో ఏమో. అని కేక్ కట్ చేస్తున్నారనమాట. అందరూ మా పిల్లోడికి హ్యాపీ బర్త్డే చెప్పండి, మా మీ బ్లెస్సింగ్స్ కావాలి మా చిన్నోడికి. ఇంకా పోతే వాళ్ళు కేక్ కట్ చేసి అందరికీ చేసినాం. వాడికి కూడా తినిపించేసినాడు, వాళ్ళ పెద్దనాన్న తిన్నాడు. వాళ్ళు వచ్చేసి వెనీలా ఫ్లేవర్ కేక్ తెచ్చినారు, చాలా బాగుంది టేస్ట్ అయితే. అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ బిటా పెట్టండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మా అక్క కేక్ పీసులు అందరికీ పెద్ద పెద్దవి కట్ చేసి ఇచ్చేసింది. ఇంకా ఎవరిని పిలిచాల్సిన పని లేదండి, మా ఇంట్లోనే చూడండి ఎంతమంది ఉండారో. ఇంకా మా అక్క మా బావ వాళ్ళు, వాళ్ళ పిల్లలు ముగ్గురు, వాళ్ళు ఐదు మంది, ఇంకొక ఇంట్లో ఇద్దరు, ముసలోళ్ళు ఇద్దరు, మేము ఒక ముగ్గురము, ఎంతమంది ఉండారో. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే ఒక నలుగురిని ఏమో తోడుకొచ్చినారు. మా సాజిద్ గాడు ఇంకా కేక్ కటింగ్ అలా చేసి అందరికీ ఇచ్చేసి పంపించినాం.
కొట్టుగా అది
అదే అదే అదే
కొత్త మీకే క్లాప్స్ కొడతాడు.
గట్టిగా గట్టిగా తింటాం
Happy birthday to you.
రాండి రాండి అందరంట రాండి, అందరంట చప్పట్లు కొట్టాలంటమే.
మీ క్లాప్స్ అంటే కొట్టండి. ఎవరు క్లాప్స్ కొట్టు, చప్పట్లు అంటే కొట్టండి అందరూ.
చప్పట్లు
కానీ కానీ
కొట్టువా.
కొట్టు కొట్టు కొట్టు.
ఈ నడిపిన వాళ్ళకి కొట్టు.
ఎవరు నేను పిలిచబట్టాలి, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అసలు.
Happy birthday to you.
ఏం కొడతారా?
ఇంట్లో వాళ్ళే చేసుకుంటారు.
మమ్మల్ని మళ్ళీ అభిని బెన్నెత్తుకోవాలి.
కేక్ టేస్ట్
పోయినాడు
అమ్మా.
అమ్మ
మా వాడి అంటే
కొడకా నీకు చేస్తాంలే.
మన కోసిందిలే అప్పుడు
పెట్టామే. ఆహా, వాడు చూస్తా అంటే ఇమ్మసన బర్త్డే బాయ్. వర్రే నువ్వు అన్ని దాంట్లో పెడతాను ఇదరా.
నేను పడుకుంటా.
Happy birthday to you, Sahil.
కొంచెం కొంచెం బెటరా.
క్రీమ్.